Hello everyone, welcome to Radi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో I think last వీడియోలోనో అంతకన్నా ముందు వీడియోలో అనుకుంటా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, నేను ఒక పాపప్ షోకి వెళ్తా ఉన్నాను అట్లా అని చెప్పి. సో ఆ ఎక్స్పీరియన్సే నేను ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనుకుంటా ఉన్నాను. అండ్ ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది ముందు రోజు నైట్. మీరు ఆల్రెడీ చూసారు కదా నేను ఎట్లా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అన్నది. అయితే అన్ని కవర్ చేయలేకపోయాను, ఎందుకంటే అదే టైంలో చాలా పనులు జరుగుతూ ఉన్నాయన్నమాట. సో అంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. మామూలుగా అయితే మీకు బ్రీఫ్గా అయితే చూపించాను కదా ఎట్లా మేము టెంట్ అది ఎట్లా ఫిక్స్ చేసుకున్నాము అవన్నీ కూడా. సో ఇంక ఇది ఈవినింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే రోజు ఎట్లాగో మార్కెట్ ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. అది ఎలాగో మనకి మోస్ట్లీ ఓల్డ్ డే తినేస్తుంది. సో ఇంకా ఆ రోజు కుక్ చేసుకోవటానికి కూడా ఏం కుదరకపోవచ్చు అని చెప్పి ఇంకా బిర్యానీ అది కుక్ చేస్తా ఉన్నాను. ఆ రోజు అంటే వీకెండ్ కదా, మోస్ట్లీ బిర్యానీ అది కుక్ చేస్తూనే ఉంటాను కదా, ఇప్పుడు మాత్రం స్కిప్ చేయటం ఎందుకు అని చెప్పి ఇంకా ఈ ఈవినింగ్ బిర్యానీ అది కుక్ చేసి పెట్టేశాను. సో 2 రోజులకి కలిపి కుక్ చేస్తా ఉన్నా అనమాట. ఇప్పుడు కొంచెం తినొచ్చు అండ్ అలానే నెక్స్ట్ డే కూడా తినొచ్చు అట్లా అని చెప్పి. బాగా అలసిపోయినప్పుడు ఏదైనా ఫుడ్ కొంచెం రెడీగా ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది కదా, అందులోకి హోమ్ ఫుడ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సో అందుకే ఎక్కువ నేను నాకు కుదిరినంత వరకు నేనే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాను. నన్ను I think last week ఎప్పుడో అనుకుంటా ఒకళ్ళిద్దరు అడిగారు బిర్యానీ రెసిపీ అవెన్లో వచ్చేసి ఎలా చేస్తారు కంప్లీట్గా ఒకసారి షేర్ చేయండి అని చెప్పి. నేను తప్పకుండా షేర్ చేసుకుంటానండి. మోస్ట్లీ చాలా వరకు ఏదో ఒకటి కొంచెం అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా అంత నీట్గా చేస్తున్నవి కాదనమాట. సో ఇది మీరు ట్రై చేసినా కూడా మీకు నచ్చొచ్చు నచ్చపోవచ్చు. నేను అసలు ఇందులో ఆయిలే వేయలేదనమాట. మీరు చూస్తే ఆనియన్స్ అవి కూడా నేను డీప్ ఫ్రై చేయకుండా అవి కొంచెం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంకా ఓల్ బిర్యానీకి నేను అదే ఆయిల్ యూస్ చేసుకోబోతున్నా అనమాట. అంటే ఇంకా ఆనియన్ చేసిన దానిలోనే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సో ఇంకా అదే ఆయిల్ తోటి బిర్యానీ చేసుకుంటా ఉన్నాను. బట్ నాకు ఏదైనా షేర్ చేస్తే ఒక పర్ఫెక్ట్గా నేను మామూలుగా అయితే ఇట్లా ఆయిల్ ఆయిల్ తక్కువ వేయాలి ఇలాంటివి ఏం లేకుండా ఉన్నప్పుడు మామూలుగా చేస్తాను కదా పర్ఫెక్ట్గా, అట్లా ఒకసారి మీ అందరితో షేర్ చేసుకోవాలని ఉంది. సో తప్పకుండా అయితే షేర్ చేసుకుంటాను. మోస్ట్లీ నాకు నెక్స్ట్ వీక్ కొన్ని హాలిడేస్ అయితే ఉన్నాయి. సో కొంచెం అయితే బాగానే ఫ్రీగా ఉంటాను. అప్పుడు మంచిగా ఒకరోజు చేసుకొని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. బట్ ఇప్పటికైతే మామూలుగా నేను చాలా ఆల్రెడీ చెప్పాను కదా, చాలా తక్కువ ఆయిల్ తోటి చేసుకుంటా ఉన్నాను బిర్యానీ అయితే. ఈ మధ్య చాలా వరకు ఇట్లానే చేస్తా ఉన్నాను అనమాట. నాకు పర్లేదు బాగానే ఉందనిపించింది. సో అవసరం లేనప్పుడు ఎక్కువ ఆయిల్ యూజ్ చేయటం ఎందుకు అని చెప్పి చాలా తక్కువలో కుక్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే నాకు సతీష్కి ఇద్దరికి బాగానే నచ్చుతూ ఉందన్నమాట. సో అందుకని కూడా ఇంక ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంక ఇందాక ఆనియన్స్ అయితే మీకు చూస్తే కొంచెం మాడినట్లు అట్లా కనిపిస్తూ ఉండుంటది కదా, నేను కావాలంటే అది స్కిప్ చేయొచ్చు, బట్ మీకు కూడా తెలుస్తుంది అని చెప్పి అట్లా ఉంచా అనమాట. సో మామూలుగా అయితే నేను ఎప్పుడు కూడా కొంచెం తక్కువ ఆయిల్తో చేసిన వేరేది హెక్సాక్లాడ్ ప్యానో లేకపోతే నాన్ స్టిక్ ప్యానో అట్లాంటి దానిలో కొంచెం ఫ్రై చేసుకుంటే మనం కొంచెం ఆయిల్తో అయినా మనకి సేమ్ ఆల్మోస్ట్ బ్రౌన్ ఆనియన్ లాగే వస్తుంది అనమాట. బట్ ఈ రోజు వచ్చేసరికి నేను ఇన్ని ప్యాన్లు వాడటం ఎందుకు అని చెప్పి ఇట్లా కొంచెం లోతుగా ఉన్న దానిలో ఇదే దానిలో బిర్యానీ చేద్దాం కదా అని చెప్పి ఇదే దానిలో కొంచెం అవి కూడా ఫ్రై చేసాను అనమాట. బట్ కొంచెం ఆనియన్స్ కూడా ఎక్కువ అయ్యేసరికి అంత మంచిగా ఫ్రై అవ్వలేదు. అండ్ ఇది క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అనమాట. సో దానివల్ల కొంచెం అడిగంటినట్టు కూడా అనిపించింది. సో మీలో ఎవరైనా కూడా సేమ్ ఇట్లానే కొంచెం ఆయిల్ తక్కువతోటి అట్లా చేసుకోవాలి అనుకుంటే ఆనియన్స్ కూడా డీప్ ఫ్రై వద్దు అట్లా అనుకుంటుంటే, నాకు ఎయిర్ ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం ఎయిర్ ఫ్రైడ్వి నచ్చవు అనమాట. సో అందుకే నేను ఇవి ఎయిర్ ఫ్రైయర్లో మాత్రం పెట్టను, కొంచెం ఆయిల్ వేసుకొని మామూలుగా ప్యాన్లోనే ఫ్రై చేసుకుంటాను. సో ఇలా కనుక చేసుకుంటున్నట్లయితే ఒక ప్యాన్ పట్టినా పర్లేదు, ఇంకో ఏదైనా కొంచెం ఒక నాన్ స్టిక్ ప్యాన్లోనో లేకపోతే వేరే ప్యాన్లో కొంచెం ఫ్రై చేసుకొని ఆ తర్వాత యాడ్ చేసుకోండి. సో అంతే, ఇక్కడ చూసారు కదా మంచిగా రైస్ అది కుక్ చేసుకొని ఇంకా కొంచెం అట్లా లేయర్స్ లాగా వేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతా ఉంది, పని తక్కువ ఉంటుంది అనమాట. ఇంకా దాన్ని తీసి అవెన్లో పెట్టేస్తాను ఒక 1 అవర్ అట్లా. ఒక 30 మినిట్స్ ఏమో 425 దగ్గర పెడతాను, ఒక 30 మినిట్స్ ఏమో 400 దగ్గర పెడతాను. సో ఇంకా మనం ఏం చేయాల్సిన పని లేదనమాట, అదే మంచిగా కంప్లీట్ అయిపోతుంది. నాకు బాగా అనిపిస్తూ ఉంది. అంతకుముందు అయితే చికెన్ కొంచెం కుక్ చేసి ఆ తర్వాత చేసి ఓ హైరాణ పడిపోయేదాన్ని. బట్ ఇప్పుడు ఇలా కూడా బాగానే మాకు నచ్చుతుంది కదా అని చెప్పి ఈ మధ్య ఎక్కువ అలానే చేస్తా ఉన్నాను. సో బిర్యానీ వచ్చేసి మాకన్నమాట, I mean నాకు, నేనైనా సతీష్ అయినా ఈ రోజు తినడానికి అండ్ అలానే రేపు కూడా తినొచ్చు అని చెప్పి బిర్యానీ కుక్ చేశాను. బట్ హన్ష్ ఇంకా బిర్యానీ తిండు, ప్రస్తుతానికైతే వాడికి అవేమీ అంత ఏం నచ్చవు అనమాట. మామూలుగా అందులో ఎప్పుడైనా మేము చేసుకుంటున్నప్పుడు కూడా అందులోంచి పీసెస్ తీసేసి వాడికి రైస్లో పెట్టి ఇస్తాను, బిర్యానీ అయితే తినడు అనమాట. సో అందుకని చెప్పి వాడికి కొంచెం చపాతీలు చేద్దామని చెప్పి చపాతీలు చేస్తా ఉన్నాను.
నువ్వేనా?
ఇది ఆహా అలా అన్నయ్య ఎంతోలేవే.
జాగ్రత్త.
Okay.
ఈరోజు కూడా నేను పెద్దగా ఆయిల్ ఏమి వేయలే.
It's very good thing.
కొద్దిగా ముక్కలు తీసుకోవటం కష్టంగా ఉందా? అది లోతుకుండేసరికి. ఈసారి ఒక బిర్యానీ గిన్నె కొనుక్కుందాంలే.
Okay.
So అలా నైట్ అయితే మంచిగా కొంచెం బిర్యానీ తినేసి హాయిగా పడుకున్నాము. ఇంకా నేను తర్వాత ఏం వీడియో తీయలేదు. బిర్యానీ అయితే బాగానే ఉంది యాజ్ యూజువల్, నేను చెప్పాను కదా మాకు నచ్చుతుంది అట్లా అని చెప్పి. సో బాగానే మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఇంకా నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అనమాట. నాకు ఈ రోజే మనకి మార్కెట్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళాలి. సో మార్నింగే లేచి ఇంకా కొంచెం రెడీ అవుతా అట్లా ఉన్నాను. నాకు తెలిసి నేను చాలా రోజుల తర్వాత 5, 5:30 కల్లా లేచి కూర్చున్నా అనుకుంటా. అంటే నార్మల్గా ఏదైనా పని ఉంటే లేస్తాను, అట్లా కాకుండా నాకైనా అదొక నిద్ర పట్టక లేచింది చాలా రోజుల తర్వాత ఈ రోజే అనుకుంటా. మోస్ట్లీ అది నాకు ఎప్పుడు జరుగుతూ ఉండేదంటే ఎప్పుడైనా నాకేమైనా ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, అట్లాంటప్పుడు ఖచ్చితంగా ఎగ్జామ్స్ లేకపోతే ఇంటర్వ్యూస్ ఖచ్చితంగా ఇది నేను చెయ్యాలి అనుకున్న టైంలో అలాంటప్పుడు ఉండేది. నేను నాకు అసలు నిద్ర పట్టేది కాదనమాట. కరెక్ట్గా ఒక 2-3 గంటలు కూడా పడుకునేదాన్నో కాదో, లేచి కూర్చునేదాన్ని. అట్లా మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆ రోజు అట్లా అనిపించింది. మామూలుగా అయితే హన్ష్ లేసి ఇంకా తర్వాత మా ఇద్దరిని లేపుతాడు మామూలుగా రెగ్యులర్గా అయితే. బట్ ఈరోజు ముందు అందరికన్నా ఆపోజిట్గా నేను ఫస్ట్ లేచాను. నేను ఎప్పుడో వచ్చి ఇంకా బయట హాల్లో కూర్చొని అట్లా నేను ఆలోచించుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత సతీష్ తనకి అర్థమవుతుంది కదా, ఇంకా తను బయటకు వచ్చి ఇంకా కూర్చొని జాయిన్ అయ్యాడు. కాసేపు మంచిగా ముచ్చట్లు చెప్పుకున్నాము. సతీష్ బాగానే చెప్పాడు, ఏం పర్లేదులే ఏం కాదులే అట్లా అని చెప్పి. ఎందుకంత వరీ అవుతున్నావు అంటారా? నాకు తెలిసి నేను ఈ వీడియో ఇప్పుడు ఈ మార్కెట్ ఉంది కదా, దీనికి వెళ్ళటానికంటే ఒక 2-3 డేస్ ముందు అనుకుంటా నేను మీకు ఇట్లా లక్స్ క్లిప్ అని కానీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను కానీ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా. సో ఆ వీడియో పోస్ట్ చేసినప్పుడు నాకు కొంతమంది పర్సనల్గా కూడా వచ్చి కమెంట్ చేసి ఉన్నారు. లైక్ అంటే మామూలుగా వీడియో కింద కూడా ఒక ఇద్దరు ముగ్గురు చేశారు. అండ్ తర్వాత విడిగా పర్సనల్గా లైక్ ఇన్స్టాలో కూడా కమెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఈ బ్యాండ్లన్నీ ఎవరు కొంటారు, లేకపోతే నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా రాసు, లేకపోతే వేరే రకరకాల చోట్ల ఇంకా తక్కువకి వస్తూ ఉన్నాయి కదా, సో ఇక్కడే ఎందుకు తీసుకోవాలి, అట్లా ఇదేమన్నా బ్రాండా అని కానీ, లేకపోతే అట్లా చాలామంది కొంతమంది కమెంట్ చేస్తున్నారు. ఏ బ్రాండ్ ఓవర్ నైట్ పుట్టదు కదా అట్లా అనుకొని నాకు నేను చాలా ధైర్యం అయితే చెప్పుకున్నాను. కానీ బట్ మనకి 100 పాజిటివ్గా ఏమైనా చెప్పినా కూడా అవి గుర్తుండవు, కానీ ఏవైనా కొన్ని నెగిటివ్గా వచ్చినా వల్ల తల్లో తిరుగుతూ ఉంటాయి కదా. సో I think ఆ ఎఫెక్ట్ కూడా ఉందనుకుంటా ఉన్నాను. సో నాకు కూడా ఎక్కడో కొంచెం డౌట్ అయితే ఉండే అనమాట, నేను కరెక్టే చేస్తున్నానా లేకపోతే అసలు నేను కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నానా అట్లా అని చెప్పి. సో అలా చాలా చాలా ఆలోచనలు అయితే మైండ్లో రన్ అవుతానే ఉన్నాయి. బట్ ఏదైనా కూడా నా పని అయితే నేను చేయాల్సిందే కదా. సో ఇక్కడైతే ఇంక మంచిగా ముందైతే అంతా రెడీ అయిపోయాను. ఆ రోజు యాక్చువల్గా వేరే డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను, బట్ బయట బాగా చల్లగా ఉండే. సో మంచిగా 2 ఇక్కడ మీకు పైన ఒకటి కనిపిస్తా ఉంది కదా, నేను లోపల ఇంకొక లేయర్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఈ స్వెట్ షర్ట్ ఒకటి వేసుకున్నాను అనమాట, కొంచెం మంచిగా వేడిగా ఉంటది అట్లా అని చెప్పి. సో అది అలా అందరం అయితే రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాము. 2 కార్స్లో వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాము. మామూలుగా అయితే సతీష్ అని హన్షు ఈ కార్లో వెళ్తారు, నేను ఇంకో దానిలో వెళ్దాం అట్లా అనుకున్నాం అనమాట. బట్ లక్కీగా అన్నీ కూడా ఒకే దానిలో పట్టేశాయి ఇందులోనే. సో ఇంకా వెళ్ళాల్సిన పని, ఇంకొక కారు అవసరం లేదు అని చెప్పి ఇంకా అందరం కూడా ఒక దానిలోనే వెళ్తా ఉన్నాము.
నా దగ్గర 3 ఉన్నాయి.
ఉన్నాయిలే కార్లో.
I got my ice cream truck toy and my train toy and my new backpack.
Okay Nani,
Oh.
Happy కదా,
Daddy put lot of stuff ray.
Yeah, that's nice.
Go there, go sit.
Okay.
Happy Nani.
చైర్లేని పెట్టు daddy.
రెండు పెట్టే చాలే కదా.
Okay, so one person have to.
And ఇంక ఇక్కడైతే మేము అందరం కూడా స్టార్ట్ అయిపోయాము. మనకి ఎప్పుడైనా ఏదైనా మనసులో ఏదైనా బాగోకపోతే ఆ రోజు అన్నీ కూడా ఏదో ఒకటి అట్లా జరుగుతూ ఉంటాయి కదా. సో నాకైతే ఆ రోజు ఎగ్జాక్ట్గా అలానే అనిపించింది అనమాట. కొత్తగా ఎవరైనా ఏదైనా స్టార్ట్ చేస్తే ఫస్ట్లో ఎన్ని కష్టాలు పెడతారో నాకు ఆ ఒక్కరోజే అన్నీ వచ్చినట్టు అనిపించింది. అసలు నేను ఫుల్ ప్రిపేర్డ్గా ఉన్నాను, అన్నీ కూడా మంచిగా ప్రిపేర్ చేసుకున్నాను, కానీ బట్ స్టిల్ అయినా కూడా అన్నీ అంత చాలా ఆపోజిట్గా జరిగాయి ఆ రోజు అయితే. అన్నిటికన్నా ముందు వచ్చేసి నాకు తెలిసి మేము 1 అవర్ బిఫోర్ అట్లా స్టార్ట్ అయినట్టున్నాము. మామూలుగా అయితే హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ అయితే సరిపోయేది. బట్ అయినా కూడా ఆ రోజు ఎలాగో ఎర్లీగా లేచి బాగానే రెడీ అయిపోయాం కదా, సో అందుకని చెప్పి 1 అవర్ ముందే స్టార్ట్ అయ్యాము. అండ్ అలానే ఇది ఫస్ట్ టైం కూడా కాబట్టి కొంచెం మంచిగా ఉంటది అని చెప్పి 1 అవర్ ముందే స్టార్ట్ అయిపోయాం అనమాట. టైం ఉంటది ఏమైనా ఫిక్స్ చేసుకోవడానికి అట్లా అని స్టార్ట్ అయ్యాము. బట్ ఆ 1 అవర్ కూడా మేము మొత్తం ట్రాఫిక్ జామ్లోనే స్ట్రక్ అయిపోయాము. I think half an hour ముందు వెళ్ళాల్సిన వాళ్ళు ఒక 15 minutes 20 minutes లేట్గా వెళ్ళాము. సో అలా ముందు అసలు మార్కెట్కి రాకముందే మాకు చిరాకు మొదలైపోయిందని చెప్పాలి. ఆ 1 అవర్ అక్కడ ట్రాఫిక్లో ఉండేసరికి బాగా చిరాకేసింది. అసలు మనం వెళ్తామా అని డౌట్ కూడా వచ్చిందనమాట. బట్ ఏదైతే ఏమి ఒక 15-20 మినిట్స్ లేట్గా అయినా వచ్చాము. ఇంకా ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇంకా ఫిక్స్ చేయటం స్టార్ట్ చేసాము. నేను అసలు మంచిగా మీకు వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాను. నాకు అట్లా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి అట్లా కూడా బాగుంటాయి కదా, అట్లా కూడా చూపిద్దాం అనుకున్నాను. బట్ నేను ఒక్క వీడియో కూడా తీయలేదంటే ఇక మీరు అర్థం చేసుకోండి, ఇది మొత్తం కంప్లీట్గా ఇక ఆల్మోస్ట్ ఇక లేట్ క్లోజ్ చేస్తున్నాము అన్నప్పుడు అనుకుంటే ఇక నేను కొంచెం ఇంకప్పుడు కొంచెం బయటపడి కొంచెం షూట్ చేశాను. యాక్చువల్గా అప్పుడు కూడా నేను కాదు, సతీష్ షూట్ చేశాడు. అండ్ ఇంక ఇప్పుడు మీకు ఏం చూపిస్తా ఉన్నాను అంటే నేను అక్కడ అవన్నీ కూడా అట్లా పెట్టుకుని ఉన్నా అనమాట. సో అదే ఊరికే సతీష్ అంతవరకు ఒకసారి మొత్తం ఓవరాల్గా వీడియో తీస్తా ఉన్నాడు, ఏమేమి స్టాక్ పెట్టాను అట్లా అని చెప్పి. నేను తీసుకురావటానికైతే చాలా స్టాక్ తెచ్చాను, బట్ అంతా కూడా అక్కడ డిస్ప్లే చేయలేదన్నమాట. ఎందుకు అంటే అక్కడే అసలు కష్టాలు వచ్చాయి. సో మా టెంట్ ఆ రోజు బాగా విండీగా ఉండే, బాగా చల్లగా ఉండే అండ్ బాగా విండీగా ఉండే అనమాట.
సో మేము టెంట్ అయితే బాగానే వేసాము. బట్ దానికి కొన్ని వెయిట్స్ పెట్టాలన్నమాట. సో మేము మామూలుగా మనకి ఏం చెప్తారంటే శాండ్ బ్యాగ్స్ తెచ్చుకోమని చెప్తారు. సో ఆ శాండ్ బ్యాగ్స్ పెడితేనేమో ఆ టెంట్ అసలు ఆగనే ఆగట్లేదు. ఒక పక్క ఆ టెంట్ ఎగిరిపోతా ఉండే. ఇప్పుడు మీకు అసలు వెనక చూసారు కదా, బ్యానర్ కూడా అసలు మంచిగా నిలబడట్లేదు. సో మీకు చూడటానికి పెద్దగా అర్థమవుతా ఉండుండదు, కానీ నేను అసలు వర్ణన, దాన్ని ఏమంటారు, వర్ణనాతీయం అంట అన్నమాట. అది అసలు నేను చెప్పలేను మీకు ఇంకా అసలు. కొన్నిసార్లు అయితే నేను ఒక మూల నేను, ఒక మూల సతీష్ పట్టుకొని ఆ టెంట్ని ఆపామన్నమాట. అట్లా ఆపాల్సి వచ్చింది. సో ఫస్ట్ టైం అయ్యేసరికి మాకు అసలు తెలీదు ఎట్లా దాన్ని ఎట్లా ఉంటది. కొంతమందిని చూస్తే మంచిగా వెయిట్స్ అవి పెట్టుకుంటా ఉన్నారనమాట. ఎందుకు వాళ్ళు అవన్నీ పెట్టుకుంటా ఉన్నారు, ఊరికే పాపం ఆ శాండ్ బ్యాగ్స్ అవన్నీ కొనకుండా ఉండొచ్చు అని చెప్పి డంబుల్స్ అవన్నీ కడతా ఉన్నారనమాట కొంతమంది. అందుకని పెడుతున్నారేమో అనుకున్నాం కానీ బట్ తర్వాత కానీ సీట్ అర్థం కాలేదు, అది అసలు ఆగట్లేదు అనమాట. ఆ రోజు ఫుల్ విండిగా ఉండే. సో అది ఎప్పుడు ఎగిరిపోదామా అన్నట్టుంది మా టెంట్ అయితే మాత్రం. సో అదే పెద్ద చిరాగ్గా ఉంది అనుకుంటే, ఆ తర్వాత లోపల ఉన్న స్టఫ్ అంతా ఇవన్నీ కూడా మనకి ఏవి వెయిట్ ఉండవు కదా. సో నేను కొన్ని ఆర్గనైజింగ్కి కొన్ని తెచ్చుకున్నాను. మంచిగా మనం ఇట్లా మీరు చూస్తూ ఉంటారు కదా, మనకి ఇయర్ రింగ్స్ కూడా ఏవైనా ఇట్లా హ్యాంగ్ చేసి ఉంటే మనం వాటిని రొటేట్ చేసుకొని తీసుకోవచ్చు. అట్లాంటి స్టఫ్ అంతా తెచ్చాను. వాటికి హ్యాంగ్ చేస్తుంటే ఇవన్నీ వెయిట్లెస్ అయ్యేసరికి అన్నీ ఎగిరిపోతా ఉన్నాయి. ఇంకా అసలు అవి వెళ్ళి అవి ఏరుకొని తెచ్చుకోవటం ఇంక ఇదే పని అయిపోయిందనమాట. సో అది ఇంకొక ప్రాబ్లం అనమాట. నాకు తెలిసి మేము సెటిల్ అవటానికే ఒక 1 hour 1.5 hour దాకా పట్టినట్టుంది. ఆల్మోస్ట్ మార్కెట్ సగం వరకు కూడా మేము ఇట్లనే ఏదో ఒకటి అవి ఫిక్స్ చేస్తూ ఇవి ఫిక్స్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆ తర్వాత ఇట్లయితే కాదు అని చెప్పి మంచిగా కొన్ని ప్లేట్స్ తెచ్చుకున్నా అనమాట. ఇంకా ఆ ప్లేట్స్ కొన్ని వేసుకొని ఒక టేబుల్ మీద వాటిలో నా దగ్గర ఉన్న ఏవో కొన్ని కొన్ని కలెక్షన్ అట్లా పెట్టుకున్నాను నేను అక్కడ. నాకు తెలుసు నేను ఇమాజిన్ చేసుకున్న దానికి అక్కడ నేను ఆర్గనైజ్ చేసిన దానికి సంబంధమే లేదు అని చెప్పి, బట్ ఎలాగోలా మనమైతే మాత్రం ఆ రోజుకి సర్వైవ్ అవ్వాలి కదా. సో అందుకని చెప్పి ఇంకా అట్లా కానిచ్చేసాను. అండ్ అందులోకి కస్టమర్స్ కూడా వస్తూ ఉన్నారు. సో బాగోదు కదా అప్పటికి కూడా నేను ఏదో ఒకటి ఎగిరిపోతే వెళ్ళి తెచ్చుకుంటా ఉంటే, ఇంకా అందుకని చెప్పి ఇంకా అట్లా ప్లేట్లో అది పెట్టేసా అనమాట. సో ఇది ఆ రోజు ఇంక నేను పెద్దగా వీడియో తీయలేదు. తర్వాత ఎట్లాగో మీకు ఇంకా తర్వాత అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాను కాబట్టి మీకు ఇంకొంచెం డీటెయిల్గా అప్పుడు చూపిస్తాను. సో ఓవరాల్గా బయట నుంచి ఇట్లా ఉంటాయి అనమాట. అందరూ మంచిగా టెంట్స్ వేసేసుకొని ఎవరి దానిలో వాళ్ళు కూర్చొని ఉంటా ఉంటారు. కస్టమర్స్ ఇంకా వస్తూ ఉంటారనమాట. సో ఇవన్నీ ఒక పక్క ఇట్లా ఉంటే ఆ రోజు బాగా చల్లగా ఉంది కదా, అసలు ఎవ్వరూ లేరనమాట. చాలా చాలా తక్కువ మొత్తం మీద అసలు. అంటే అందరూ, నాకైతే అసలు ఐడియా కూడా లేదు ఎప్పుడు ఇలానే ఉంటదా అని చెప్పి నేను సతీష్ ఒకరి మొహం ఒకరు చూసుకుంటా ఉన్నాము. బట్ పక్కన వేరే వాళ్ళు కూడా ఉంటే అందులో ఒకళ్ళు మన దేశీ వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇండియన్ నాకు తెలీదు, మామూలుగా అయితే వాళ్ళు కూడా సమ్ ఇండియన్ రెస్టారెంట్ వాళ్ళు అనమాట. సో ఆమె కూడా చెప్తుంది ఇది చాలా చాలా డ్రై మార్కెట్, మామూలు రెగ్యులర్గా బాగానే ఉంటారు, ఈ రోజే లేరు, బాగా వెండిగా ఉండే లేకపోతే చల్లగా ఉండే కదా, ఏదైతే ఏమి అసలు అయితే పెద్దగా వాళ్ళు కూడా లేరు. సో పెద్దగా సేల్స్ కూడా ఏం జరగలేదు.
బట్ మధ్యలో అయితే ఒకసారి అనిపించింది, అంటే కొంచెం బాధేసింది. ఏంటిదసలు, ఏం చేస్తున్నాను అసలు, కరెక్ట్‌గానే చేస్తున్నానా? ఎందుకన్నీ ఇట్లా అయ్యాయి? అట్లా ఏదో కొంచెం అయితే బాధగానే అనిపించింది. అండ్ ఇదే కాకుండా I think ముందు రోజు అనుకుంటా అత్తయ్య గానీ, లేకపోతే ఇంకా ఇంట్లో వాళ్ళు కానీ, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్‌కి అది చెప్పినా వాళ్ళు కూడా అన్నారనమాట. ఏం చేస్తున్నావు అంటే చెప్తాను కదా! ఇట్లా ఇవన్నీ ఫిక్స్ చేస్తున్నాను ఇట్లా అని చెప్తే అందరన్నారు లైక్ ఇప్పుడు ఎందుకు ఇదంతా గూడా నీకు శుభ్రంగా అంతా బానే ఉంది కదా! ఎందుకు ఇంతగా ఇప్పుడు నువ్వు అంత కష్టపడతావు అట్లా అని చెప్పి చెప్పున్నారు. సో, అప్పుడైతే ఏదో చెప్పాను. బట్ ఆ టైంలో అయితే మాత్రం అవన్నీ కూడా గుర్తొచ్చాయి నాకు. సో, అది నా ఫస్ట్ పాపప్ షో ఎక్స్‌పీరియన్స్ అయితే మాత్రం కొంచెం డిజాస్టర్ అయిందనే చెప్పాలి. మెయిన్‌గా అంటే సేల్స్ పక్కన పెడితే మెయిన్‌గా ఆ టెంట్ ఆ ఎగిరిపోవటం ఏంటి, ఆ విండీగా ఉండటం ఏంటి, అంత చల్లగా ఉండటం ఏంటి, అదంతా కూడా చాలా అనిపించింది. యాక్చువల్‌గా మాకు ఆల్రెడీ వెదర్ కొంచెం బెటర్ అయింది. మళ్ళీ ఆ వీకెండే కొంచెం చల్లగా అయిపోయిందనమాట. సో, ఏదో నా కోసమే అయినట్టు. సో, అప్పుడైతే ఆ మధ్యలో ఉన్నప్పుడు కానీ అదంతా చాలా బాధ అనిపించింది. బట్ తర్వాత ఇంకా కొంచెం బెటర్ అయిపోయా అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ బెటర్ అయ్యాననే చెప్పాలి చాలా వరకైతే మాత్రం. నాకు తర్వాత అనిపించింది ఓకే, ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఎప్పుడైనా ఇట్లా ఉండటమే బెటర్. అప్పుడే కదా మనం తర్వాత దానికి తగ్గట్టు ప్రిపేర్ అవుతాము అనిపించింది. అండ్ అదొక్కటే కాదనమాట. నేను ఆల్రెడీ చెప్పినట్టు డ్యూరింగ్ the market అయితే మాత్రం నాకు కొంచెం బాధగానే అనిపించింది. ఎందుకు అంటే అసలు అదంతా సరిగ్గా సెట్ అవ్వలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే పెద్దగా సేల్స్ కూడా జరగలేదు. సో, మేబీ నేను కొంచెం ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేసి ఉండొచ్చు. దానివల్ల కూడా నేను కొంచెం ఫీల్ అయ్యి ఉంటాను. బట్ ఇప్పుడు ఓవరాల్‌గా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆలోచించుకుంటే నాకు బానే అనిపించిందనమాట. ఎందుకు అంటే ఆ రోజు చాలా చాలా తక్కువ ఉండే ట్రాఫిక్ అయితే మాత్రం. I mean జనం ఎవరు పెద్దగా రాలేదు. అందరం కూడా ఖాళీగానే ఉన్నాం మోస్ట్‌లీ కూడా చాలా వరకు కూడా. సో, అంత అంత తక్కువ ఉన్నప్పుడు కూడా నాకు కొన్ని అయితే సేల్స్ జరిగాయి. సో, అది నాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఇచ్చిందని చెప్పొచ్చు. మంచిగానే అంటే తక్కువ మంది తీసుకున్నా కూడా నాకు పర్లేదనమాట. మంచిగానే జరిగిందని చెప్పొచ్చు. అది good thing. And second thing వచ్చేసి వేరే వాళ్ళందరూ కూడా కొంచెం ఆగారు, చూసారు, బాగున్నాయని చెప్పారు. సో, అది ఇంకొంచెం హ్యాపీగా అనిపించింది. బట్ ఏదైతే ఏమి ఇంకా మళ్ళీ ఎళ్ళవా దివ్య అంటే ఖచ్చితంగా వెళ్తాను. నేను ఆ రోజు కూడా నాకు చాలా బరువుగా అనిపించింది. నేను చెప్పాను కదా! చాలా ఆలోచనలు రన్ అవుతా ఉన్నాయని చెప్పి. బట్ స్టిల్ ఆ టైంలో నేను మా నాన్ననే ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని వెళ్ళా అనమాట. సో, ఏం తీసుకున్నాను, నాకేం గుర్తొచ్చింది అన్నదైతే మాత్రం నేను నా నెక్స్ట్ మార్కెట్ వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. I hope ఆ రోజు నేను మీకు పాజిటివ్ నోట్ తోటి వీడియో ఎండ్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. అండ్ నాకు తెలుసు ఈ వీడియో నేను మంచిగా షూట్ కూడా చేయలేకపోయాను అని చెప్పి. బట్ నెక్స్ట్ టైం మీకు ఇంకా మంచిగా డీటెయిల్డ్‌గా షేర్ చేసుకుంటాను అంతా కూడా. అండ్ ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. సో, నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you in next vlog. Bye bye.